అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల సంచారానికి జూన్ నెల చాలా కీలకంగా మారనుంది. ఈ జూన్ నెలలో ప్రధాన గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేయనున్నాయి. సంపదకు, విలాసవంతమైన జీవితానికి కారకుడైన శుక్రుడు, కుజుడు, సూర్యుడు, బుధుడు కూడా తమ రాశులను మార్చుకున్నట్లు జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఇలా గ్రహాలన్నీ ఒకేసారి రాశులను మారుస్తుండడంతో కొన్ని రాశుల వారికి సంపదను, అద్భుతమైన లాభాలను పొందే అవకాశం ఉండనుంది. అవి ఏ రాశిలో ఇప్పుడు తెలుసుకుందాం. ఆకస్మిక ధనలాభం సంక్రమించే వారిలో తులారాశి ఒకటి. ఈ రాశి వారు మంచి విజయాలను సాధిస్తారు. వీరనుకున్న ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. వ్యాపారాలన్నీ లాభసాటిగా ఉంటాయి కూడా. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగేందుకు మీకు అదృష్టం కలిసొస్తుంది. కానీ మాట తీరు విషయంలో మాత్రం తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టాలు కలుగుతాయి. అలాగే కన్యా రాశి వారు కూడా మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఒత్తిడులు తొలగిపోయి అన్ని పనుల్లో సమర్థవంతంగా వ్యవహరిస్తారు. గతంలో కంటే ఇప్పుడు సంతోషంగా జీవనం కొనసాగిస్తారు. ఈ నెలలో వారు చేసే ప్రయాణాలు మీకు అనుకూలంగా మారుతాయి. ముందుగా ప్రణాళిక రచించుకుంటే చేసే పనుల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. చివరిగా ధనుసు రాశివారు, వీరికి కూడా జూన్ నెల నుంచి శుభ ఫలితాలు ఇవ్వనుంది. స్థిరాస్తి రంగాల్లో ఉన్న వారికి అమ్మకాలు, కొనుగోళ్ల ద్వారా లాభాలు చేకూరుతాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. అన్ని రంగాల్లో ఉన్నవారికి ఈ జూన్ నెల బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పవచ్చు.